ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతులపై ఎండీ హామీ. పాత విద్యార్హతలతో పదోన్నతులు ఇచ్చేందుకు వీలుగా పనిష్మెంట్లు నిబంధనలో సడలింపులకు ప్రభుత్వానికి లేఖ అయితే రాశారని, అయితే ఆదేశాలు వచ్చిన వెంటనే పంతొమ్మిది వందల యాభై మంది ఉద్యోగులకు పదోన్నతులు ఇచ్చేందుకు ఆర్టీసీ ఎండీ హామీ ఇచ్చినట్లు కూడా ఎంప్లాయీస్ యూనియన్ తెలిపింది.
దాచిపళ్ళు కూడా బాగాలేదా? పచ్చలాగా ఘాట్లుగానే ఉన్నాయి. టమాటాలు మూడు కేజీ యాభై అంటే బాగానే ఉంది. వేయాలి మరి ఒకటి మీద తీసుకుంటారా టమాటాలు? అంటే యాభై కొనాలంటే డబ్బులు వచ్చింది. వద్దంది, పద్మ వచ్చింది కదా, తీసుకుందామంటే వద్దాం ఉన్నాయంది.
ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ ఇంక్రిమెంట్లు కూడా కలుస్తాయని ఎండీ పేర్కొన్నారు, వివరించారన్నమాట. ఉద్యోగుల సమస్యలపై ఎండీ ద్వారకా తిరుమలరావు కలిసిన ఆయన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పోలిశెట్టి దామోదరరావు, జీవి నరసయ్యలు ఓ ప్రకటనలో తెలిపారు.
కొన్నా పర్లేదు, పర్లేదు. ఎంత
ఎనభై డిపోల పరిధిలో ఉద్యోగులకు ఈ నెల నుంచి నైట్ హాల్ట్ భత్యం కలవనుందని కలవనుందని మిగిలిన డిపోల ఉద్యోగులకు మార్చి నుంచి భత్యం అందుతుందని కూడా చెప్పారు.
ఇద్దరు కుర్రోళ్ళు, వాళ్ళు ఎవరా అతను కదా కుర్రోళ్ళే
సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి వారి పదోన్నతులకు సంబంధించి ఉద్యోగులకు హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. సో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మనకి అన్ని అప్డేట్స్ కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను.
అవి రెండు పళ్ళు కూడా వెళ్తలేదు అసలు.